ఆల్రెడీ తెలిసినట్టు it's a proud moment for Anantapur that మనకి ఇక్కడ ఫిఫ్త్ నుంచి ట్వంటీ సెకండ్ దాకా దులీప్ ట్రోఫీ జరగబోతుంది. సో దాని గురించి uh, బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్ని కూడా uh, పర్యవేక్షించడం జరిగింది. So necessary arrangements, player security ఉండొచ్చు, uh, వస్తున్న పబ్లిక్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉండొచ్చు, వాళ్ళ parking arrangements, seating arrangements and ఎక్కడ కూడా ఇన్కన్వీనియన్స్ ఎవరికి కూడా లేకుండా all the players, match officials, V I Ps and common public viewers ఎవరు వస్తారు వాళ్ళకి, సో అందరికి కూడా uh, ఎటువంటి ఇన్కన్వీనియన్స్ లేకుండా మనం we are taking all the measures to ensure safe and smooth conduct of the complete tournament. Thank you.
Sir, ఒక్కొక్క రోజు ఒక పాస్ ఇస్తారా, లేకపోతే అంతటికి కలిపి ఒక పాస్ ఇస్తారా?
ఒక రోజుకి ఒకే పాస్ ఉంటుంది. సో మ్యాచ్ ఫిఫ్త్ అంటే ఫిఫ్త్కి మాత్రమే అది చెల్లుతుంది. మళ్ళీ ఆరో తారీఖుకి వేరే పాస్ ఉంటుంది. ఆ పద్ధతిలో ఇస్తున్నాము. సో that చాలా ఎక్కువ మందికి మనము ఫెసిలిటేట్ చేసినట్టు అవుతాము, ఎక్కువ మంది మనకి ఇక్కడ వచ్చి మ్యాచ్ చూసినట్టు కూడా అవుతుంది. సో నా రిక్వెస్ట్ ఏంటి అంటే, సింగిల్ ఏ రోజుకి మీకు పాస్ ఉంటే ఆ రోజే వాళ్ళని అలో చేయడం జరుగుతుంది. వేరే ఆ, రోజు పాస్ తీసుకొచ్చి, మీరు ఆరో తారీఖు పాస్ తీసుకొచ్చి ఐదో తారీఖు నన్ను అలో చేయమంటే అలో చేయడం కుదరదు. సో మీకు కూడా ఇన్కన్వీనియన్స్ అవుతుంది ఎవరు చూడడానికి వస్తున్నారు వాళ్ళకి. సో మీకు ఏ రోజున పాస్ ఉంటే ఆ రోజే మీరు ఆ, ఆ పాస్తో వస్తే ఖచ్చితంగా మీకు ఎంట్రీ ఉంటుంది.
గ్రౌండ్?
గ్రౌండ్కి ఫోర్ థౌజండ్ కెపాసిటీ ఉంటుంది.
ఎంతమంది బందోబస్తు?
బందోబస్తు ఇంకా ప్లాన్ చేస్తున్నాము, maybe around three hundred four hundred అలాగా.